శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో చ మనము అంటే కొద్ది రోజులుగా మనము ఈ అంటే కొత్తగా దేవుడు వచ్చే వాళ్ళు ఏ విధంగా ఉండాలని తెలుసుకుంటున్నాం కదా. అయితే ఈరోజు మనము ఈ మంత్రోపదేశం, చాలామంది మంత్రోపదేశం తీసుకుంటున్నాము, లేకపోతే ఏదైనా ఉపదేశము కానీ ఈ రుద్రాక్ష ధారణ చేస్తున్నారు కదా. అయితే మంత్రోపదేశం అనేది ఎవరు ఇస్తే మనకు ఫలితం ఉంటుంది, ఎవరితోటి తీసుకోవాలి అని ముందు తెలుసుకోవాలన్నమాట. ఎందుకంటే ఇవాళ ఎట్లా అవుతుందంటే ఎవరన్నా ఒక గురువు ఉన్నారనుకోండి, అందులోనూ మన దేవుడు వచ్చే వాళ్ళ దాంట్లో ఈ ఈ శివశక్తులే గురువులు అనుకొని వాళ్ళే వాళ్ళతోటి కొన్ని మంత్రోపదేశాలు తీసుకుంటున్నారు. వీళ్ళు ఏం చేస్తున్నారు అంటే శ్రీశైలం కానీ, కొమరవెల్లి మల్లన్న దగ్గరకు కానీ, లేకపోతే వేములవాడ రాజన్న దగ్గర అక్కడ గుండంలో ముంచి తేల్పి చెవులో మంత్రాలు చెప్పడం ఇవన్నీ చేస్తున్నారు. అయితే ఇలా చేయొచ్చు, ఇప్పుడు శివశక్తులు చే కానీ ఆ శివశక్తి ఎంత నిజాయితీతోటి ఉన్నాడు అనేది కూడా తెలుసుకోవాలి మనం. ఎందుకంటే నీతి నిజాయితీలు లేకుండా ఉండి వాళ్ళ వద్ద మంత్రోపదేశం తీసుకున్నాము అంటే వీళ్ళు చేసిన కర్మ మనకు కూడా అంటే మనం మనకు కూడా వస్తుంది అన్నమాట. కాబట్టి చాలా జాగ్రత్తగా మీరు ఈ మంత్రోపదేశాలు కానీ లేకపోతే ఈ ధారణాలు, రుద్రాక్ష ధారణాలు చేసేవాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎంతోమంది ఈరోజు ఈ రుద్రాక్ష ధారణ చేసుకున్న వాళ్ళు ఇవాళ అసలు వాళ్ళు ఏం శుభాలు కూడా లేవు చాలామందికి. వాళ్ళ హెల్త్ ఇష్యూస్, సరే హెల్త్ ఇష్యూస్ అంటే కొన్ని కర్మల వల్ల రావచ్చు, కానీ అంతటి మంత్రోపదేశం తీసుకున్న సాక్షాత్ మనం రుద్రాక్ష అంటే శివుడి అని చెప్పుకుంటాం కదా, అలాంటి ధారణ చేసుకున్నా కానీ మళ్ళీ మనము అంటే కర్మలు ఎక్కువగా అనుభవిస్తున్నాము అంటే ఫలితం లేనిదే కదా. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండి, అయితే అంతకన్నా ముందు నేను ఇంకొక ఇంపార్టెంట్ అయిన విషయం చెప్తా చూడండి. ఎవరైనా సరే మన పైన అంటే దైవశక్తి ఉన్నప్పుడు వేరే వాళ్ళు గుర్తిస్తారు అని చెప్పినా కదా. అంటే పలానా వాళ్ళు మీకు దైవశక్తులు ఎక్కువగా ఉన్నాయి, మీరు మా దగ్గరికి రండి, లేకపోతే మా దగ్గర మా ఎంబడి తిరగండి, మే మీరు మా ఎంబడి ఉంటే మీకు కొన్ని విద్యలు నేర్పిస్తాము అని చెప్తుంటారు కదా. ఇలాంటి వాటిని ఎప్పుడు నమ్మకండి. చిన్న ఎగ్జాంపుల్ చెప్తా చూడండి నేను. ఇప్పుడు సపోజు నా మీద దైవశక్తి ఉంది, నాకు ఎదురుగా ఉన్న వాళ్ళకు దైవశక్తి ఉందనుకోండి. అక్కడ దైవశక్తి ఇక్కడ దైవశక్తి ఉన్నప్పుడు ఏం చేయలేం కదా. నేను మీకు ఏదో ఇంకా ఏదో చెప్పాలని ఏమి ఉండదు కదా. ఇప్పుడు పక్కింట్లో పక్కింట్లో ఒక అంటే పప్పు చేసిండ్రు అనుకో, మన ఇంట్లో పప్పే ఉందనుకోండి, ఏం తింటాము? ఏనో ఒక తోట మనమే తిందామని ఆలోచన, మన ఇంట్లోనే తిందామని ఆలోచన వస్తుందా ఉండదా? చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నా నేను. అదే మన ఇంట్లో వేరేది ఉండి మన ఇంట్లో ఏదో పప్పు, వేరే వాళ్ళ ఇంట్లో ఏదో ఏదో వంకాయ కూర అనుకుందాం, మనకి ఇష్టమైన కూర అనుకుందాం. అప్పుడు ఏం చేస్తాము, వాళ్ళది మనం ఇష్టపడతాం కదా. అంటే ఇక్కడ ఏమవుతుంది, ఇక్కడ కూడా సేమ్ అది. అంటే మన మీద దైవశక్తి ఉండి వాళ్ళ లోపల ఏమైనా తాంత్రిక విద్యలు ఉన్నాయనుకోండి, అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు అంటే మన శక్తిని వాళ్ళు ఉపయోగించుకుంటారనమాట. రెండు తేడా ఉంటేనే వాళ్ళు మాతోటి కలవండి, మా ఎంబడి రండి, మీకు కొన్ని విద్యలు నేర్పిస్తామంటారు. మీరు ఈ విద్యల జోలిలకు మాత్రం నిజంగా దైవాన్ని నమ్ముకున్న వాళ్ళు ఇలాంటి విద్యా జోలికి పోరు. చిన్న ఎగ్జాంపుల్ మనకు చూడండి, త్రినేత్రము అనే ఒక సినిమా ఉంటుంది, నరసింహస్వామిది ఉంటుంది త్రినేత్రం. అంటే ఆ సినిమాలో ఆమె అంటే ప్రేమలో లవ్లో మోసపోయి కూడా ఆమె అంటే ఆత్మలాగా తిరుగుతుంటుంది కదా. లాస్ట్కు అలాగే ఆమె చివరికి ఏమవుతుంది, తన శక్తిని అంటే తనను నన్ను అంటే తన ఆశను అంటే తన కోరిక నెరవేర్చుకోవడానికి దుష్ట శక్తులతోటి చేయగలుగుతుంది. లాస్ట్కు తనే నాశనం అయిపోతుంది. కాబట్టి మనం కూడా ఇక్కడ ఒక విషయం గుర్తించుకోవాలి, మనం ఒక దైవశక్తి మీద పోతున్నాము అంటే అదే శక్తి మీద నమ్మకంతో పోవాలి. అంతేగాని ఏదో విద్యలు నేర్చుకోవాలి అంటే మాత్రము విద్యలు నేర్చుకోవాలని అనుకోకండి, ఆశకు పోకండి. ఎందుకంటే విద్యలు నేర్చుకుంటే పలానా అంటే వాళ్ళకి ఇది చేయొచ్చు, వీళ్ళకి ఇది చేయొచ్చు అనేది ఉంటుంది. ఈ విద్యలు నేర్చుకున్న వాళ్ళు అయితే మీకు ఇక్కడ ఒక చిన్న డౌట్ రావచ్చు చాలామందికి, వాళ్ళు కూడా ఇప్పుడు అమ్మవార్లకి అంటే ఏదైనా తంత్ర విద్యలు నేర్చుకున్న కాళీమాత కానీ భద్రకాళి కానీ వీళ్ళని ఎక్కువగా పూజిస్తుంటారు. అంటే వాళ్ళు విఘ్నేశ్వరి పూజ అనేది చెయ్యరు. ఒక్క విషయం బాగా గుర్తించుకోండి ఇక్కడ, ఎవరైతే ఈ తంత్ర విద్యలు నేర్చుకుంటున్నారో వాళ్ళు విఘ్నేశ్వరుని పూజ చేయరు. వాళ్ళకు ఎందుకంటే వినాయకుని పూజ ఎప్పుడైతే మనం చేస్తామో అది షా అంటే అది ఫలితాన్ని ఇస్తుంది. అవి దైవశక్తులకే పని. మీరు దుష్ట శక్తులను అంటే మీరు ఏదైనా తంత్ర విద్యలు చేసేటప్పుడు ముందుగా విఘ్నేశ్వరుని కానీ పూజించటంటే దాని ఫలితం ఉండదు అనమాట. అంటే వాళ్ళు విఘ్నేశ్వరుని పూజించకుండా వాళ్ళు సపరేట్ అనేది చేస్తారు కాబట్టి అవి తంత్ర విద్యలైనవి. తంత్ర విద్యలు పని చేస్తాయి, కాకపోతే దాటి వల్ల ఫలితాలు కూడా వ్యతిరేక ఫలితాలు అనేటివి ఉంటాయి. కాబట్టి చాలా మన దైవశక్తి ఉన్న వాళ్ళము ఎప్పుడే కానీ మనకు మన మీద ఒక దైవము నీడ ఉందంటే ఖచ్చితంగా మనము ఏ పూజ చేసినా ఫస్ట్ విఘ్నేశ్వరునికి కనీసం విఘ్నేశ్వరునికి ఒక పువ్వు లేదు మనసులోనన్నా తలుసుకొని మనం పూజా కార్యక్రమం అనేది చేసుకుంటాం. కానీ వాళ్ళు చెయ్యరు. తంత్ర విద్యలు కానీ ఈ వీళ్ళు ఎప్పుడు కూడా విఘ్నేశ్వరుని పూజ చేయకుండానే వాళ్ళు చేస్తారు. కాబట్టి అవి ఎప్పుడు ఫలితాలు ఇవ్వవు. ఫలితాలు ఇస్తాయి. తంత్ర విద్యలు అంటేనే బలవంతపు విద్యలు అంటారు కదా, అవి ఇస్తాయి. కాకపోతే దాని మీద అవి ఎంత తొందరగా ఫలితం ఇస్తుందో అంత తొందరగా మనిషిని నాశనం చేస్తాయి. కాబట్టి బాగా గుర్తించుకోండి, ఇక్కడ ఎవరైనా సరే మీకు పలానా నీడలు ఉన్నాయి, మీరు మాతోటి కలవండి, మమ్మల్ని కలిస్తే మాతో పాటు తిరిగితే మీకు కొన్ని విద్యలు నేర్పిస్తాము అని ఆశకు పోకండి. ఆశకు పోయి జీవితాలు అనేటివి నాశనం చేసుకోకండి. నేర్చుకు ఏం నేర్చుకుంటారు చెప్పండి? మా అంటే వాళ్ళు నేర్పించేటివి ఏముంటాయి, కొన్ని విద్యలు ఉంటాయి, వాటికి వాటికి వృధా కదా.
అలాంటి జోలికి పోతే మనం సమాజంలో తిరగలేము. ఎందుకంటే సమాజంలో వీళ్ళు ఏమంటారు మనల్ని చూసి, వీళ్ళకి ఈ విద్య వచ్చు, ఆ విద్య వచ్చు, ఇది నేర్చుకుంటారు, అది నేర్చుకుంటారు అని తిరగలేము. అప్పుడు మనకు దైవ నీళ్ళలు అనేటివి త ఎప్పుడైతే ఒక వ్యక్తి మనల్ని తిరుకు తిడుతున్నాడో, ఒక వ్యక్తి మనల్ని అంటే నీచంగా చూస్తున్నాడో ఆ క్షణమే మన నుంచి దైవ నీళ్ళలు అనేవి వెళ్ళిపోతాయి. మీరు బాగా గమనించండి, ఏదైనా శివశక్తిని తిడుతున్నారు అంటే ఆ శివశక్తి నీడలు వెళ్ళిపోయినట్టే ఖచ్చితంగా. వాళ్ళు పిచ్చి పిచ్చి చేస్తుంటారు కాబట్టి. అంటే వాళ్ళు శివశక్తులు లాగానే కొట్టారు, వాళ్ళ ముఖంలో అసలు దేవుడి కళ అనేదే ఉండదు. చూడ కొంతమంది ఏదో జుట్టు పిచ్చి పిచ్చిగా ఉండడము, వాళ్ళకు బట్టలని ఎప్పుడే ఒక దైవ దేవుడి యొక్క నీడలు ఉన్నాయి అంటే వాళ్ళు మంచిగా తయారు కావడము, వాళ్ళని చూడంగానే సాక్షాత్తు అమ్మవారు అయ్యవారు అనే లెక్కలో ఉంటారు. ఈ ఎప్పుడైతే ఈ దైవ నీళ్ళలు ఏ శివశక్తి పైన అయితే దైవ నీళ్ళలు తగ్గినాయో వాళ్ళ జుట్టు చింపు చింపురు ఉండడము, వాళ్ళు చింగిపోయిన బట్టలు కట్టుకోవడము, రోజు స్నానాలు చేయకపోవడము, అంటే ఇట్లా ఏర్పడే వాళ్ళు వాళ్ళు చూడండి, వాళ్ళు ఏదో ఆశకు పోయి వాళ్ళు కొన్ని విద్యలు అనేవి నేర్చుకుంటారు. కాబట్టి మరీ మరీ చెప్తున్నా, ఎవరైనా మీకు పలానా నీడ అంటే పలానా దేవుడు ఉన్నాడు, మీకు మంత్రోపదేశం చేస్తాము, మేము ఇది చేస్తాము, మా ఎంబడి రండి అంటే మోసపోయి పోకండి, ఏమి కాదు. మీరు నిజంగా దైవాన్ని నమ్ముకొని మీకు ఎవరైనా మీ దగ్గరకు వచ్చి సరే మీకు వాకులు రాకున్నా పర్వాలేదు, ఎవరైనా మీ మీ దగ్గరికి వచ్చి మాకు పలానా సమస్య ఉంది, ఈ సమస్య ఎలా తీరుతుంది అని అన్నప్పుడు మీరు అమ్మవారి అమ్మవారి పాదాలకు రోజు కుంకుమార్చన చేస్తారు చేస్తారు లేదా అమ్మవారి దగ్గర కుంకుమనో పసుపు బండారో ఉంటుంది కదా, అమ్మవారి అనుకోకండి, ఏదైనా దేవుడు మీకు ఏ దేవుడు ఇష్టం ఉంటే అది వా అంటే ఆ బండారు కానీ ఆ కుంకుమ అని వాళ్ళ నుదిటిన పెట్టి వాళ్ళకి సమస్య మీరు క్లీ అంటే వాళ్ళు ఏ సమస్య అడుగుతుంటే అది తీరుతుందా తీరదా అనేది అమ్మవారి మీద భారం వేసి చెప్పండి, ఖచ్చితంగా అవుతుంది. ఎందుకంటే మనము అమ్మని నమ్ముకున్నాము, అమ్మ అమ్మ మనని నమ్ముకున్నది కాబట్టి మనము చెప్పిన వాక్ అనేది కరెక్ట్ అవుతుంది. దీనికి వాకులతో అవసరం లేదు. వాకులు వచ్చే వాళ్ళు కూడా అబద్ధాలు చెప్పే వాళ్ళు ఉన్నారు కాబట్టి అందరికి వాకులు వస్తాయని కూడా నేను చెప్పినా కదా, ఎవరికి వాకులు వస్తాయి అనేది కూడా. అందుకే మనము ఎప్పుడే కానీ దేవుణ్ణి అనేది నమ్ముకుంటే మనం ఎవరికి ఏది చెప్పినా కరెక్ట్ అవుతుంది. ఇట్లాగే మనము అమ్మవారిని ఏదో దేవుణ్ణి నమ్ముకుంటూ పోతూ ఉంటే మనకు ఎదుటి మనిషి ఏ సమస్య మీద వచ్చిండో కూడా మనకు తెలిసిపోతుంది అని తొందరగా తెలిసిపోతుంది. అంటే ఏ దేని గురించి బాధపడుతున్నాడు అనే దాని గురించి కూడా మనము తెలుసుకోవచ్చు. దానికి జపం అనేది ధ్యానం అనేది ఖచ్చితంగా చేయాలన్నమాట. అయితే ఇది అయితే ఈరోజు నేను చెప్పేది ఏంటిదంటే ఈ మంత్రోపదేశము అనేది మనము ఎవరితో తీసుకోవాలి అంటే వేదం ఎవరైతే చదువుతారో వాళ్ళతోటి తీసుకోవాలి. వేదాలు ఎవరు చదువుతారు? మనకు బ్రాహ్మణ్స్ చదువుతారు.
అదేవిధంగా సన్యాసులు అంటారు. సన్యాసులు అంటే మొత్తం వదిలేస్తారు వాళ్ళు. వదిలేసి వాళ్ళు ఎక్కడో పీఠాధిపతుల్లాగా ఎక్కడో ఉంటారు. అలాంటి వాళ్ళతోటి తీసుకోవాలి. కానీ ఎవ్వరు పడితే వాళ్ళు ఇవాళ మంత్రోపదేశం అనిస్తున్నారు. ఈ నాన్ వెజ్ తిన్న వాళ్ళు కానీ, అందులోనూ మళ్ళీ ఈ డ్రింక్ చేసే వాళ్ళు కూడా మంత్రం. ఇప్పుడు చాలామంది శివశక్తులు కొన్ని ఇప్పుడు యూట్యూబ్లో చూడండి, కొంతమంది శివశక్తులు అవి వాళ్ళు మా అంటే ఎక్కడైనా ఆ దేవుడు చేసిన యాటలు కొయ్యడము, యాటలు వండుతున్నట్లు వీడియోలు పెట్టడము, చేపలు తిన్నట్లు వీడియోలు పెట్టడము, అన్నీ ఇవే ఉంటాయి. వాళ్ళు మంత్రోపదేశాలు చేస్తారంట. అదే నాకు విచిత్రంగా అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు అసలు వాళ్ళు మంత్రం పలకడం కూడా రాదు. ఎప్పుడైతే ఈ నాన్ వెజ్ తిన్నట్టో తినడము, ఈ డ్రింక్ చేస్తారో వాళ్ళకు నాలుక మందంగా ఉంటుంది, మంత్రాలు సరిగా కుదరవు. కరెక్టు మంత్రోపదేశము అంటే స్పష్టంగా ఏ ఎవరైతే పలుకుతారో వాళ్ళు పలికి మనకు చెప్తేనే ఆ మంత్ర ఫలితం అనేది ఉంటుంది. అంతేగాని నీ ఈ గంగలో ముంచి తేల్పడము, ఆడమునిగి తేల్పడము, ఏదో చెప్పడం అవన్నీ శుద్ధ దండగా, అవి ఫలితాలు ఇవ్వవు. చాలామంది కూడా ఇవాళ అలా తీసుకున్న వాళ్ళు ఎంతోమంది కూడా మాకు ఏ మంచిగా జరుగుతలేదు అని చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి నేను ఈరోజు ఈ వీడియో తీస్తున్నాను అన్నమాట. కాబట్టి మీరు మీకు నిజంగా ఒక మంత్రోపదేశం నేను తీసుకోవాలి అంటే చాలా నియమాలు ఉంటాయి. మంత్రోపదేశం తీసుకున్నాము, ఒక అమ్మవారిది తీసుకున్నాము అంటే అందులోనూ మనం మామూలుగా ఈ శక్తి మాతలలో కొన్ని భద్రకాళి కానీ, వరాహి మాత కానీ, ఇట్లా కొన్ని శక్తి మాతలు ఉన్నారు కదా, అలాంటి ఉపదేశాలు తీసుకున్నప్పుడు హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు కొన్ని నియమాలు చెప్తారు, కొన్ని సంసార నియమాలు చెప్తారు. అవి పాటిస్తేనే మనకు ఫలితాలు, లేదంటే మొత్తం రివర్స్ కొడతాయి అన్నమాట. అసలు మన అందవికారాన్ని చేంజ్ చేస్తుంది. అంటే ముఖం నిండా మచ్చలు కావడము, అసలు ఫస్ట్ ఏదో దద్దుర్లు, మచ్చలు, ఏవో పుండ్లు కావడము, అంత వ్యతిరేకంగా చే అంటే ఫస్ట్ ఫస్ట్ మనకు అందవిహారాన్ని ఎంత మంచిగా ఉన్నామో అంత చెడుగా చేస్తాయి. కాబట్టి అయితే ఈ వేదం చదివిన వాళ్ళు కరెక్ట్ వాళ్ళ వద్ద ఉపదేశం తీసుకోవాలంటే వాళ్ళకి తెలుసు అన్నమాట. అంటే ఈ మంత్రోపదేశం ఇస్తున్నాము అంటే వీళ్ళు ఖచ్చితంగా ఈ విధంగా ఉండాలి అని వాళ్ళు చెప్పిన తర్వాతనే నీకు మంత్రోపదేశం అనేది చేస్తారు, లేకపోతే చెయ్యరు. ఇవాళ మనం ఏం చేస్తున్నాము అంటే అడ్డగోలుగా ఎవరిని పడితే వాళ్ళను గురువులుగా ఏదో ఏదో నాలుగు మాటలు మంచిగా చెప్పంగానే ఇంకా ఈయననే గురువు అని నమ్మడము, వాళ్ళు ఇంకా ఏదో మంత్రాలు చెప్పడము, ఇది చేయడము, అది చేయడము, వాళ్ళకి డబ్బులు తీసుకోవడము. మంత్రోపదేశం చేయాలంటే ఇంత ఖర్చు అవుతుంది, ఒక్కొక్కరైతే యాభై, కొంతమంది అయితే లక్షలు, కొంచెం ఫేమస్ ఉన్న వాళ్ళైతే లక్షలు తీసుకుంటారు. ఆ లక్షలు పెట్టమన్నోళ్ళు ఎవరు, తర్వాత ఇబ్బందులు పెట్టమన్నోళ్ళు ఎవరు? కాబట్టి చాలు మనకు నమశివాయ, శ్రీమాత్రే నమః, ఈ రెండు మంత్రాలను మనం పట్టుకొని పోయినామంటే ఏ మంత్రోపదేశం అందులోన వీటికి ఏ నియమాలు కూడా అవసరం లేదు. మనం ఎప్పుడు బయటికి చదవకుండా లోన స్మరించవచ్చు, ఎప్పుడు పలుకుతూ ఉండొచ్చు, ఏం నియమాలు అనేటివి ఏముండవు. మనం బాత్రూంలో స్నానం చేస్తూ కూడా ఏం చేసినా కూడా మనము పఠించుకోవచ్చు. ఇంతకు మించిన వేరే మంత్రాలు అవసరం లేదు. సరే తీసుకోండి, కానీ తీసుకున్న వాళ్ళు చాలా జాగ్రత్తగా ఫస్ట్ నియమాలు కనుక్కోండి. ఏం నియమాలు, ఎలా ఉండాలి అన్నీ కనుక్కున్న తర్వాత మీరు ఆలోచించండి. నిజంగా ఈ నియమాలకు నేను సెట్ అవుతానా, అసలు నేను పాటించగలుగుతానా వీటిని, మళ్ళీ నాకు ముందు ముందు ఏమన్నా ఇబ్బందులు రావచ్చు, నాకు పిల్లలు ఉన్నారు, నాకు పెళ్ళి అయ్యింది, నేను పలానా జాబ్ చేస్తున్నా, ఇవన్నీ వీటి వల్ల నాకు కుదురుతుందా అని ఆలోచించుకోండి. ఆలోచించుకున్న తర్వాత నేను నేను సెట్ చేసుకుంటా అన్నప్పుడు మంత్రోపదేశం అనేది తీసుకోండి. కానీ ఏది ఎవరో చెప్పింది ఇప్పుడు యూట్యూబ్ ఇప్పుడు సోషల్ మీడియాలో ఎట్లయిందంటే ఈ మంత్రం చదవంగానే మీకు అష్ట ఐశ్వర్యాలు వస్తవి అంటారు ఒకరు. లేదు ఇంట్లో ఈ దీపం పెట్టంగానే మీకు కోట్లు వస్తాయి అని చెప్తుంటారు. అంటే ఇంకా లేదు ఇంట్లో ఈ మూట కట్టుకోండి మీకు అమాంతం డబ్బులు పెరుగుతాయి అంటారు. ఈ అమాంతం డబ్బులు ఎట్లా పెరుగుతాయో నాకైతే అర్థం కాలేదు. ఎందుకంటే రోజు దేవుడా నువ్వే దిక్కు అని ఎన్నో చేస్తుంటాం, కానీ ఒక వస్తువు ఇంట్లోకి రాగానే మనకు పెరుగుతుంది అంటే అమాంతం పెరగడం అనేది సాధ్యం కాదు అది. ఎందుకంటే ఇప్పుడు నేను కూడా ఎన్నో చెప్తుంటా, ఇలా చేయండి అలా చేయండి అని చెప్తుంటా కదా. అంటే పది చేస్తే ఒక్కటన్నా కుదురుతుందని. ఎందుకంటే మనము ఎట్లుంటాము అంటే ఎవరు ఇప్పుడు సరే ఏది నమ్మకుండా దేవుని మీద భారం వేసుకొని పోయినాం అనుకోండి, మన ఆలోచన వీటిపైన ఉండదు, మన దేవుడే ఉన్నాడులే అనే ఆలోచన వస్తుంది. కానీ మన మనసు అలా ఉండదు కదా, ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఆలోచిస్తుంటారు. కనీసము ఇవి చేయడం వల్లనన్నా దేవుడి మీద అంటే ధ్యాస రావడము. ఇలా మేము చెప్పేటివి ఎట్లుంటాయి అంటే ఏది చేసినా దేవుని ముందల పెట్టుకొని చేయమని చెప్తా. అంటే రోజు ఇలా దేవుని ముందల పెట్టుకొని చేయమని చెప్తే దేవుని మీద భక్తి పెరుగుతుంది అని చెప్తాము. కొన్ని తంత్ర విద్యలు ఉంటాయి, అవి వేరు, అవి ఇంకా అవి నేనైతే చెప్పట్లేదు, అవి సంబంధం లేదు. కానీ నేను చెప్పేటి ఎట్లుందంటే దేవుడి ఫోటో ముందు చేయండి అంటే రోజు దేవుని చూడమనే చెప్తుంటా నేను. చూసినప్పుడు ఇది ఎందుకు చేస్తున్నా, ఇది చూసే బదులు రోజు దేవుని చూడడం వల్ల ఏమవుతుంది అంటే మన లోపట ఉన్న శక్తి అనేది పెరుగుతుంది. నేను కొంతమందికి చెప్పిన, రోజు దేవుడి విగ్రహ ఇంట్లో దేవుడి విగ్రహాలు ఉన్నప్పుడు దేవుడి కంట్లోకి అంటే అమ్మవారి దేవుడి యొక్క కంట్లోకి చూడండి, మీ లోపట ఉన్న నెగిటివ్ ఎనర్జీ వెళ్ళిపోయి మీకు చాలా ఫ్రీగా అవుతుంది బాడీ అని చెప్పిన. అలా చాలామంది చూసిండ్రు. కొంతమంది చెప్పిండ్రు కూడా, దేవుడు అంటే దేవుని చూడడం వల్ల కూడా ఏదో అవుతుంది నా శరీరంలో అని చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి నేను అలాంటివి చెప్తే ఇంకా ఏ మీరు దేవుణ్ణి నమ్మండి, ఇది జపం చేయండి, ధ్యానం చేయండి అంటే ఎవరు పట్టించుకోరు, వీటి వల్ల ఏమవుతుంది. అదేవిధంగా ఇది మూ అంటే ఇలాంటి మూటలు కట్టుకోండి, ఈ దీపం పెట్టండి, లేకపోతే ఈ చెట్టు ఎక్కండి, ఆ చెట్టు మీదకి కింద పడండి అని చెప్పినాం అనుకోండి, అవి తొందరగా చేస్తారు. అంటే చెడు అనేది తొందరగా ఎక్కుతుంది మనకు, మంచి అనేది ఎక్కదు. కాబట్టి ఇలాంటివి చెప్పడం అనేది స్టా అంటే పది చేస్తే పదిట్లో ఏదో ఒకటి తగలకుండా ఉంటుందా అంటే ఏదో ఒకటి అంటే ఏదో ఒక దాని మీద మన దృష్టి పెరిగి దాని ఫలితం అనేది రావడానికి చెప్తాం. కానీ ఇవన్నీ ఏవి చేయకున్నా కానీ దేవుడి మీద భారం వేసుకొని మనం అంటే మన నీతి నిజాయితీలతోటి ఉంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మనకు నిదానమైనా సరే కానీ మన కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది, మనకు సక్సెస్ అనేది దక్కుతుంది అన్నమాట. ఇది ఈరోజు వీడియోలో చెప్పిన కదా, మంత్రోపదేశము వేదం చదివిన వాళ్ళతోటి అంటే మంత్రం స్పష్టంగా పలికే వేదం చదివే వాళ్లకు మంత్రం అనేది స్పష్టం వస్తుంది అన్నమాట. కాబట్టి వాళ్ళొద్దనే తీసుకోండి. ఈ రుద్రాక్ష అంటే ఈ ధారణ కూడా వాళ్ళే తీసుకోండి, ఎవరు పడితే వాళ్ళతో సరే. కొంతమంది శివశక్తుల్లో కూడా చాలా నియమాలు పాటించే వాళ్ళు ఉంటారు. వాళ్ళు నాన్ వెజ్ తిన తినరు. ఈ డ్రింక్ ఒకవేళ నాన్ వెజ్ తిన్నా కానీ ఈ డ్రింక్స్ మెయిన్ నాన్ వెజ్ తిన్నా ఏం కాదు, కానీ ఈ డ్రింక్స్కి అలవాటు పడ్డ వాళ్ళది వాళ్ళ అసలుకే పోకూడదు. డ్రింక్స్ అనేది తాగకూడదు. అది శరీరంలో మన రక్తంలోనే కొంచెం మైలంగా ఉంటుంది కాబట్టి. సరే, నాన్ వెజ్ తిన్న వాళ్ళు అంటే మనం అదేదో దేవునికి సమర్పిస్తాము, మన మనం ఎన్నో చేస్తున్నాం కదా మన పూర్వతరాల నుంచి కూడా ఈ ఆటలు కోయడం. ఇప్పుడు ఇప్పుడు అమ్మవార్లకు బలిస్తున్నాం కాబట్టి సరే, అది తప్ప ఒప్ప అనేది అది మన పెద్దవాళ్ళ ఆచారం. మనం ఇప్పుడు చేయకుండా ఉంటే ఏమైనా జరిగిందంటే అదొక మళ్ళీ అనుమానం పెట్టుకుంటాం. కాబట్టి జరిగేది జరుగుతూ పోవాలి. నిజంగా మానేపి వద్దు అనుకున్నప్పుడు అమ్మవారే మనకు అంటే ఆ జ్ఞానాన్ని అనేది లేదు వద్దని ఆమెనే మనకు చెప్పడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి తిన్నా కానీ అని ఎంత తిన్నా చేసినా కానీ వీళ్ళొద్ద మంత్రోపదేశం కానీ ఈ రుద్రాక్ష ధారణ కానీ చేసుకోకపోవడము చాలా మంచిదని నా అభిప్రాయం. సరే, చేసుకుంటే మీ ఇష్టము. అందరూ ఆ పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహంతో అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.